నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు. సంక్షిప్త సవరణ ఓటర్ల జాబితా షెడ్యూల్ పొడిగిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేశారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా collector P Ranjith Basha. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకున్న పోలీసులు, కొద్దిపాటి ఉద్రిక్తత. పోలీసులను నిలువరించి ఆందోళన కొనసాగించిన అంగన్వాడీ కార్యకర్తలు. చిన్నతనం నుంచే దేవుని మార్గాన్ని అనుసరించాలి. Chirala Saint Mark's Lutheran branch చర్చిలో జరిగిన చిల్డ్రన్స్ క్రిస్మస్ వేడుకల్లో చీరాల తహసీల్దార్ ప్రభాకర్ రావు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో ఓటర్ల జాబితా షెడ్యూల్ పై సమావేశం నిర్వహించారు.
ప్రత్యేక సంక్షిప్త సవరణ ఓటర్ల జాబితా షెడ్యూల్ పొడిగిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేసిందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా స్పష్టం చేశారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ ఓటర్ల నుంచి వచ్చిన అభ్యంతరాలను ఎన్నికల కమిషన్ పరిగణలోకి తీసుకుని జనవరి పన్నెండవ తేదీ వరకు దరఖాస్తుల విచారణ గడువు పొడిగించిందన్నారు. ఓటర్ల జాబితా ప్రచురణకు తుది విచారణ గడువు జనవరి పదిహేడు తేదీతో ముగుస్తుందన్నారు. కొన్ని జిల్లాల్లో అధికంగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నందున జనవరి ఐదవ తేదీన ముద్రించాల్సిన ఓటర్ల తుది జాబితా గడువును ఎన్నికల కమిషన్ పొడిగించిందన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జనవరి ఇరవై రెండవ తేదీన ప్రత్యేక సంక్షిప్త సవరణ ఓటర్ల తుది జాబితాను ముద్రిస్తున్నట్టు చెప్పారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి బాపట్ల జిల్లాలో లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల ఏడు దరఖాస్తులు వచ్చాయన్నారు. ఇప్పటి వరకు లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది దరఖాస్తులు పరిష్కరించగా నాలుగు వందల యాభై ఏడు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు దరఖాస్తులు తిరస్కరించినట్టుగా వివరించారు. కేవలం పాయింట్ రెండు ఐదు శాతమే మన జిల్లాలో పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయన్నారు. నిబంధనలు ఉల్లంఘించి ఫారం సెవెన్ దరఖాస్తులు చేసిన నలభై ఆరు మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేశామని కలెక్టర్ రంజిత్ బాషా స్పష్టం చేశారు. వారందరినీ అరెస్ట్ చేసి ఛార్జిషీట్ ఫైల్ చేశామన్నారు. పొరపాట్లు తప్పులు లేకుండా పారదర్శకంగా ఓటర్ల విచారణ కొనసాగుతుందన్నారు. పర్చూరు నియోజకవర్గంలో మృతులైన వారిని ఓటర్ల జాబితా నుంచి తొలగించారంటూ ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై దరఖాస్తులు నమోదయ్యాయన్నారు.
అందులో పదివేల నాలుగు వందల అరవై ఎనిమిది దరఖాస్తులు పరిష్కరించామని, పన్నెండు వేల మూడు వందల ఎనభై నాలుగు తిరస్కరించామని, మిగిలిన పద్దెనిమిది దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయన్నారు. పోలీసులు అధికారుల సమక్షంలో విచారణ జరుగుతోందన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు, మార్గదర్శకాలను అనుసరించి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటరమణారావు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు కృష్ణకాంత్, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
డిస్పోజల్ ఇరవై ఆరు దాకా ఉండింది. ఇప్పటికి తొమ్మిది దాకా వచ్చిన అప్లికేషన్స్ అన్ని ఇరవై ఆరో తారీఖు దాకా ఇవ్వాలి. మాత్రం ఇరవై ఆరో తారీఖు ఉన్నది పన్నెండో తారీఖు దాకా ఇచ్చారు. టైం పెంచారు. టైము పన్నెండు ఒకటి తారీఖు దాకా ఇచ్చారు. దాని తర్వాత పదిహేడు దాకా వెరిఫికేషను, చెకింగ్ అంతా ఉంటుంది. ఫైనల్ పబ్లికేషను ఇరవై రెండో తారీఖు పెట్టారు. మనం జనవరి ఫిఫ్త్ చేయాలి. జనవరి ఫిఫ్త్ చేయాల్సింది ఇప్పుడు ఇరవై రెండో తారీఖు చేస్తాం. ఏంటి ఫైనల్ పబ్లికేషన్ ఆఫ్ ఎలక్ట్రల్. ఆ రోజు మీకు అందరికీ రోల్స్ ఇస్తాం. ప్రింటెడ్ రోల్స్ అందరికి కూడా మీకు అందరికీ ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకుంటాం. ఓన్లీ థింగ్ దీంట్లో ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే డిస్పోజల్ ఆఫ్ క్లైమ్స్ నుంచే రివైజ్డ్ షెడ్యూల్ వచ్చింది. Not for application receivable for the summary revision. Summary రివిజన్లో ఎప్పుడు దాకా అప్లికేషన్ తీసుకున్నాం మనం? నైన్త్ దాకా తీసుకున్నాం. ఆ వరకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా ఈ ఫైనల్ పబ్లికేషన్లో మనం డిస్పోజ్ చేసి ట్వంటీ సెకండ్ నాటికి ఫైనల్ పబ్లికేషన్ చేస్తాం. కంటిన్యూస్ అప్డేషన్ ఉంది కదా, ఆఫ్టర్ ట్వంటీ సెకండ్ నుంచి మళ్ళీ కంటిన్యూస్ అప్డేషన్ ఉంటుంది. సో ఆ తర్వాత వచ్చినవన్నీ కంటిన్యూస్ అప్డేషన్లో చేస్తాం. ట్వంటీ సెకండ్ దాకా టైం ఉంది కదా. ఇప్పుడు సపోజ్ మీరు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సపోజ్ తొమ్మిదో తారీఖు ఒక ఫామ్ సెవెన్ ఫామ్ సిక్స్ వచ్చింది అనుకోండి, మా మ్యాక్సిమం ఒక seven days notice period ten days అనుకోండి మనం ఆవరేజ్గా నైన్టీన్త్ లోపు చేసేయచ్చు. అవన్నీ చేసేసారు. ఫామ్ సిక్స్ ఇప్పుడు చూస్తే పెండెంట్స్ ఓన్లీ పదే ఉన్నాయి, సిరీస్ ఓన్లీ టెన్ మాత్రమే ఉన్నాయి. అవి ఈరోజు అయిపోతుంది. కూడా స్టాట్యూటరీ పీరియడ్లో ఉంటారు. స్టాట్యూటరీ పీరియడ్ అంటే ఏం లేదు. ఇప్పుడు ఫామ్ సెవెన్ మీరు ఇచ్చారనుకోండి, దానికి fifteen days notice followed by మళ్ళీ ఫామ్ సెవెన్ థర్టీన్ నోటీస్ ఒక ఏడు రోజులు, మినిమం మనకి ఇరవై రెండు రోజులు పడుతుంది.
అంగన్వాడీ కార్యకర్తల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన ప్రదర్శనలు పదహారవ రోజుకు చేరాయి. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలో భాగంగా చీరాల రామకృష్ణాపురంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు.
అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం గడిచిన పదహారు రోజులుగా ఆందోళన చేస్తూ ఉంటే కనీసం ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరించడం దారుణమని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన ప్రదర్శనలు పదహారవ రోజుకు చేరాయి. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలో భాగంగా చీరాల రామకృష్ణాపురంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. మొదటిగా అంగన్వాడీలో స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద నిరసన చేసేందుకు గాను బయలుదేరగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం సమీపంలో పోలీసులు స్థానికంగా బారికేడ్స్ ఏర్పాటు చేసి అంగన్వాడీలు వెళ్లకుండా అడ్డుకున్నారు. దీంతో అంగన్వాడీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య కొద్దిపాటి వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులను తప్పించుకున్న అంగన్వాడీలు ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వడంతో పాటుగా గ్రాట్యుటీ, పింఛన్ సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీతో పాటుగా రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ మొత్తము అంగన్వాడీలు ఈరోజు పదహారో రోజు సమ్మెలో కొనసాగిస్తా ఉన్నాము. ఈరోజు కార్యక్రమం మాది ఎమ్మెల్యే ఇంటి ముట్టడి. ఈ కార్యక్రమంలో మేము వస్తూ ఉండగా పోలీసులు మమ్మల్ని అటకాయించడం జరిగింది పోలీసు వారు. కానీ మేము అన్ని అన్నిటికీ తెగించే మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చున్నాం కాబట్టి మేము దేనికి భయపడకుండా ముందుకు రావడం జరిగింది. మాకు ప్ర ప్రధానమైన డిమాండ్ మా వేతనాలు పెంచమని, జగన్ మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోమని మేము కోరుతా ఉన్నాము, అడుగుతున్నాము. ఇప్పటికి నాలుగు సార్లు మమ్మల్ని చర్చిలో పిలిచి అంతా విఫలం చేశారు, కుదరదని చెప్తా ఉన్నారు. కానీ మా మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో జీతాలు పెంచమని, గ్రాట్యుటీ ఇవ్వమని, అవి ఇచ్చే వరకు మేము ఈ నిరవధిక సమ్మెను ఆపేదే లేదని ప్రభుత్వానికి తెలియపరుస్తా ఉన్నాం.
విడన వ్యతిరేక వైఖరి విడనాడాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు న్యాయమైన సమస్యలు గత నాలుగు సంవత్సరాల మించి ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చారు. ఇరవై రోజుల క్రితం సమ్మె చేస్తామని చెప్పని నోటీసు కూడా ఇచ్చారు. ఈ రోజుకి ఈ రోజేమి వాళ్ళు సమ్మెలోకి రాలా. ప్రభుత్వ వైఖరి వల్లే ఈరోజు అంగన్వాడీలు రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం వాళ్ళ న్యాయమైన సమస్యల వేతనాలు సమస్య ప్రధానమైంది, గ్రాడ్యుటీ, ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ రెండు సమస్యలు పరిష్కారం కాందే సమ్మెను విరమించేది లేదు. ఈ సమ్మెకి మద్దతుగా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న కేంద్ర కార్మిక సంఘాలు, అనేక పార్టీలు, అనేక సంఘాలు వీళ్ళందరూ కూడా మద్దతు తెలియజేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంగన్వాడీ వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కరించడంతో ఈ ఉద్యమాన్ని రాబోయే కాలంలో ఉధృతం చేస్తాము. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఈ మొండి వైఖరి విడనాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి. నాలుగు సార్లు చర్చలు జరిగినా కూడా ఎలాంటి పురోగతి లేదు. అప్రధమైన విషయాల మీద చర్చ తప్ప ఎలాంటి వైఖరి ప్రభుత్వం నుంచి స్పష్టమైన వైఖరి లేదు.
చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ బ్రాంచ్ చర్చిలో చిల్డ్రన్స్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు చీరాల మండల తహసీల్దార్ ప్రభాకర్ రావుతో పాటు వైద్యులు బాబురావులు హాజరయ్యారు.
చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ బ్రాంచ్ చర్చిలో చిల్డ్రన్స్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు చీరాల మండల తహసీల్దార్ ప్రభాకర్ రావుతో పాటు వైద్యులు బాబురావులు హాజరయ్యారు. అనంతరం చీరాల మండల తహసీల్దార్ ప్రభాకర్ రావు మాట్లాడుతూ చిన్న వయసు నుంచి వాక్యాన్ని ధ్యానించి క్రీస్తు మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. సండే స్కూల్ కి విధిగా వెళ్తూ ఆదర్శవంతంగా ప్రతి విద్యార్థి నిలవాలన్నారు. అనంతరం పలువురు అతిథులకు నిర్వాహక ప్రతినిధులు సన్మానం నిర్వహించారు. అనంతరం చిన్నారులచే నిర్వహించబడిన పలు డాన్స్ కార్యక్రమాలు అలరింపచేశాయి. కార్యక్రమంలో pastor Joseph Carey, Sunday school Beulah Lawrence, Ashok Kumar, Sangeetharao తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? తర్వాత మూడోది, మనము జీసస్కి ఇష్టంగా ఉండాలి. మీరంటే ఎవరికి ఇష్టం చెప్పండి? మీకు ఎవరు ఇష్టం చెప్పండి రా. దేవుడు అంటే ఇష్టం అందరికీ? ఆ? ఓకే. ఆయన మన మీద ఇష్టపడాలి, మనకు ఆయన ఇష్టం కాదు, ఆయన మనం ఇష్టంగా ఉండాలి. అదే మనకి మంచి క్రిస్మస్ అవుతూ ఉంటుంది. ఓకేనా? జీసస్ని ఫాలో అయితే మన క్రిస్మస్, జీసస్ని వర్షిప్ చేస్తే మన క్రిస్మస్. ఓకేనా? ఇంకేం చేయాలి? మనం ఇష్టంగా ఉంటే ఆయన క్రిస్మస్. ఓకేనా? తర్వాత మనం ఆయన ప్రకటించాలి, జీసస్ గురించి అందరికి చెప్పాలి. ఎవరైతే దేవుని తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకి మనం జీసస్ గురించి చెప్పాలి. అప్పుడే మనకి అది మంచి క్రిస్మస్ అవుతూ ఉంటుంది. చివరిసారిగా జీసస్ని మనం మహిమపరచాలి. We have to glorify the Jesus Christ. ఈ ఐదు పనులు కనుక మనం చేస్తే అదే మనకి మంచి క్రిస్మస్ అవుతూ ఉంటుంది. ఓకే, ఈ చిన్నపాటి అవకాశం ఇచ్చిన ఆ, బ్యూలా గారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. చీరాల మున్సిపల్ పరిధిలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో ఉన్న మరుగు సమస్యపై కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ అనిల్ పచ్చి అబద్దాలు ఆడారని ముప్పై ఒకటవ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం విమర్శించారు.
చీరాల మున్సిపల్ పరిధిలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో ఉన్న మురుగు సమస్యపై కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ అనిల్ పచ్చి అబద్దాలాడారని ముప్పై ఒకటవ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం విమర్శించారు. ఈ సందర్భంగా కారంచేడు గేటు వద్ద చర్చిల ఎదుట ఉన్న మురుగు సమస్యను మరలా మీడియా ముందుకు తెచ్చారు. గత కొంతకాలంగా ఈ ప్రాంతంలో మురుగు రోడ్లపై ప్రవహిస్తూ ఉంటే కార్మికుల సమ్మె వల్ల ఈ సమస్య ఉందని బత్తుల అనిల్ చెప్పడం సిగ్గుచేటుగా ఉందన్నారు. వాస్తవానికి కార్మికులు రెండు రోజుల నుంచి సమ్మెలో ఉన్నారని, అంతకు ముందు నుంచే ఈ సమస్య ఉందని కౌన్సిలర్ సత్యానందం ఆరోపించారు. అబద్దపు మాటలు మానుకొని చీరాల పట్టణ అభివృద్ధికి ప్రజా ప్రతినిధులు కృషి చేస్తే బాగుంటుందన్నారు.
అందరికీ నమస్కారం. గత ఇరవై నాలుగో తారీఖున ఆదివారం రోజు ఈ చర్చి ఎదురు నీళ్లుండయని నేను ఈ వార్డు కౌన్సిలర్గా ప్రజలకి అధికారులకి తెలియజేయటం జరిగింది. దాని నిమిత్తము ఇవాళ మేము కౌన్సిల్ హాల్లో మీటింగ్కి అత్యంత సమావేశానికి కౌన్సిల్ హాల్కి వెళ్ళగా అక్కడ నేను పెట్టిన వీడియో కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడ కొంతమంది కౌన్సిలర్స్ నన్ను బెదిరించినట్టు, నాకు చాలా వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడారు. మేము చేపిచ్చామంటున్నారు. ఏం చేపిచ్చారు? వాస్తవంగా చేయిస్తే ఈ నీళ్ళు ఎలా ఉంటాయా? చెయ్యకపోయినా అబద్ధాలు ఆడటం మానుకోవాలి. పరిపాలన చేతకాదు, చేపించటం చేతకాదు అనుకుంటే వదిలేయాలి తప్ప జనాన్ని అబద్ధాలతో మభ్య పెట్టలేరు. ఇలాంటి అబద్ధాలు చూసి చూసి చీరాల ప్రజలు విసిగిపోయారు. మనం వార్డు తరపున వార్డు ప్రజల కోసం, నన్ను గెలిపించిన వార్డు ప్రజల కోసం నేను ఏ మంచి పనులు చేశానో వార్డు ప్రజలు మొత్తానికి తెలుసు. నా సొంత డబ్బులతోటి నేను చాలా చేస్తున్నాను వార్డులో. అలాగే ఈ సమస్యను కూడా ఆ ప్రజల తరపునే నేను అడిగాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. దాన్ని ఈరోజు నేను మాట్లాడిన దానికి నాకు వార్నింగులు, బెదిరింపులు చేయటం జరిగింది. అవహేళనగా మాట్లాడారు కౌన్సిల్ హాల్లో. వాళ్ళు ఎన్ని మాట్లాడినా నేను వాళ్ళ మాటలు పట్టించుకోను. చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలు తప్పితే చేత అయ్యేవాడు పనిచేసి చూపిస్తాడు, చేతగాని వాడు విమర్శలతోటి మనుషుల్ని రెచ్చగొడతారు. అలాంటి సంస్కృతిలో ఈ చీరాల నియోజకవర్గానికి వచ్చిన అధికారం కోసం వచ్చి అధికార దాహంతో ఆక్రమణాలు, అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి పేరిట ఆక్రమణాలు చేయటం చీరాల ప్రజలకు తెలియదా? ఇవన్నీ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్గా నేను ప్రతి వీడియో సాక్ష్యాధారాలతో పెడుతున్నాను. ఆ సాక్ష్యాధారాలు తగ్గట్టుగా మీరు పని చేయండి తప్పితే మాకు మమ్మల్ని భయపెట్టలేరు. ఎందుకంటే స్థానికులం ఇక్కడ మేము, మా ప్రజల కోసం మేము ఏదైనా చేస్తామని ఈ సభామూలకంగా తెలియ.
చీరాల విఠల్ నగర్ లో వేంచేసి ఉన్న రామ మందిరం వద్ద ప్రతిష్ఠించిన అయ్యప్ప స్వామి పీఠం నందు స్వామివారి పడి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. చీరాల విఠల్ నగర్ లో వేంచేసి ఉన్న రామ మందిరం వద్ద ప్రతిష్ఠించిన అయ్యప్ప స్వామి పీఠం నందు స్వామివారి పడి పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సందర్భంగా మాలధారణ భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అయ్యప్ప నామస్మరణతో భజనలు చేపట్టారు. అదేవిధంగా అయ్యప్ప స్వామికి అన్నాభిషేకం కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది. గత ముప్పై ఏళ్లుగా స్వామివారి పడి పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తున్నామని కమిటీ ప్రతినిధులు తెలిపారు.
స్వామి శరణమయ్యప్ప. మన విఠల్ నగర్ ఇరవై ఎనిమిదో వార్డు తూర్పు రెడ్లు నివాసం వద్ద వేంచేసి ఉన్న శ్రీ రామ మందిరం వద్ద గత ముప్పై సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి వారి దీక్ష చేసుకుంటూ ఒక వంద మందిగా ఈ యొక్క రామ మందిరంలో ఏర్పాటు చేసినటువంటిది ధర్మశాస్త్ర సంతాన అయ్యప్ప స్వామి పీఠం నందు ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ చివర ఆరు రోజుల్లో ఉండనగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పడి పూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ దాతల సహకారంతో మరియు స్వాములు ఉన్నటువంటి మాల ధరించినటువంటి భవానీ స్వాములు, అయ్యప్ప స్వాములు, సకల దీక్షాపరులందరి సహకారంతో స్వామివారికి అన్నాభిషేకం మరియు స్వామివారి తీర్థప్రసాదములను స్వాములకు మరియు సివిల్ స్వాములకు కూడా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరించినటువంటి మన రెడ్డికా యూత్ వర్గానికి అందరికీ మరియు దాతలకు మరియు వచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుస్వాములకు, ప్రధాన అర్చకులకు అందరికీ కూడా ఈ యొక్క కమిటీ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ప్రతి సంవత్సరం కూడా జరిగే జరిగే విధంగా ఆ ధర్మశాస్త్ర సంతాన అయ్యప్ప స్వామి ఎల్లవేళలా ఈ యొక్క ఏరియా పైన, ఈ యొక్క వార్డు పైన ప్రత్యేకమైనటువంటి ఆ అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా రాము గురుస్వామి ఆధ్వర్యంలో మన ఈ స్వామి మా గురుస్వామి అలపన రాము గురుస్వామి, ఈ స్వామి గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క వార్డులో స్వాములకి అందరికీ సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయన నమ్ముకొని ప్రతి సంవత్సరం కూడా ఒక యాభై అరవై మందిని ఆయన వెంట శిష్యులుగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా స్వామివారి ప్రోత్సాహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి.
మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరసన ప్రదర్శనలు రెండో రోజుకు చేరాయి. ఈ సందర్భంగా కార్మికులు మోకాళ్లపై నుంచి తమ నిరసన వ్యక్తం చేశారు. కాంట్రాక్టు విధానంలో పనిచేస్తున్న కార్మికులు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పర్మనెంట్ చేయాలని పలువురు మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరసన ప్రదర్శనలు రెండో రోజుకు చేరాయి. ఈ సందర్భంగా కార్మికులు మోకాళ్లపై నుంచుని తమ నిరసన వ్యక్తం తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పనిముట్లు రిపేర్ చేయించాలన్నారు. కార్మికుల రోగాల బారిన పడకుండా గ్లౌజులు, చెప్పులు, సబ్బులు, బట్టలు తదితరులు అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిఐటియు నాయకులు బాబురావు, సింగయ్య, రాజు, శంకర్, కిషోర్, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పారు మున్సిపల్ కార్మికుల్ని. మమ్మల్ని ఇంతవరకు పర్మనెంట్ చేయలేదు. సమాన పనికి సమాన వేతనం హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన మేరకు కూడా మమ్మల్ని సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు, మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. మాకు ఎలాంటి సబ్బులు, టవల్స్ ఏవి కూడా ఇవ్వట్లేదు. పనిముట్లు కూడా బాగాలేవు. అసలు ఏది కూడా మమ్మల్ని సరిగ్గా కూడా పట్టించుకోవట్లేదు.
మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మాకేమన్నా బెనిఫిట్ ఉందంటే అది కూడా లేకుండా పోయింది. ఇంకా రెండు నెలల్లో ఆయన దిగిపోతాడు. ఈ లోపల మాకు ఏదైనా చేస్తాడన్న ఆశతో మేము ఇలాగ శిబిరాల కాడికి వచ్చి కూర్చున్నాము. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీఎం గారు పట్టించుకోకపోతే మమ్మల్ని ఇంకే సీఎం పట్టించుకోరు. దయచేసి జగన్ అన్న మమ్మల్ని పర్మనెంట్ చేయన్న, నువ్వు తప్పితే ఇంకెవ్వరు మమ్మల్ని పట్టించుకోరన్న. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయదన్నా, నువ్వే దయచేసి చెయ్యన్నా, నువ్వు చేస్తావని నేను నిలబెట్టుకున్నావు అన్న.
గత మే నెల నుంచి బస్సు యాత్ర పెట్టాము. బస్సు యాత్ర పెట్టి అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం నుంచి బస్సు యాత్రలు పెట్టి ఎర్ర టెండర్లో కూడా పాదయాత్రలు పెట్టి మా యొక్క సమస్యలు వినండి అని చెప్పి గవర్నమెంట్కి తెలిపాము. గవర్నమెంట్ పట్టించుకోలేదు. రెండు మూడు సార్లు చర్చలు జరిపింది మా సిఐటి నాయకులతోటి, అయినా సమస్య పరిష్కారం కాలేదు. నిన్న డిసెంబర్ పద్నాలుగున కూడా మా రాష్ట్ర నాయకత్వంతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చర్చలు జరిపారు. అయినా సరే సమస్యలు కొలిక్కి రాలేదు. కనుక ఈరోజు మేము తప్పనిసరి పరిస్థితి మేము సమ్మెలోకి వెళ్ళాల్సి వచ్చింది. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U అనుబంధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి సమ్మెలో పాల్గొన్న ఇవాళ రెండో రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏమైతే హామీ ఇచ్చారో, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరూ పర్మిట్ చేస్తానని చెప్పి చెప్పారు. అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిపక్షగా ఉన్న నా ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా నేను అవుట్సోర్సింగ్ కార్మికులందరూ పర్మిట్ చేస్తాను, వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు, కనుక నేను వచ్చే నెలలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మిట్ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. సమాన పని సమాన వేతనం ఇవ్వమంటున్నాము, అదేవిధంగా పర్మిట్ చేయమంటున్నాము, అదేవిధంగా గ్రాడ్యుటీ ఇవ్వమంటున్నాము, పనిముట్లు ఇవ్వమంటున్నాము, పరికరాలు ఇవ్వమంటున్నాము. అదేవిధంగా సబ్బులు, నూనె, బట్టలు తదితర డిమాండ్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండో రోజు సమ్మెను కొనసాగిస్తున్నాం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వస్తూ ఉండడంతో భక్తుల రద్దీ పెరిగింది. నిన్న ఏడుకొండల బాలాజీని డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు.
వేటపాలెం మండలం కొత్తపేటలోని రావి సుబ్బారాయుడు స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. కార్యక్రమాన్ని చీరాల ఎంపీడీఓ నేతాజీ పోటీలు ప్రారంభించారు.
వేటపాలెం మండలం కొత్తపేటలోని రావి సుబ్బారాయుడు స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. కార్యక్రమాన్ని చీరాల ఎంపీడీఓ నేతాజీ పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ను నిర్మించాలనే సంకల్పంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభించిందన్నారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో ఐదు రకాల గేమ్స్ ఉంటాయన్నారు. క్రీడాకారుల్లో మరింత ఉత్సాహం నింపేందుకు మండలంలో అన్ని సచివాలయాల వద్ద ఈ పోటీలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఆయా క్రీడలకు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరూ తమకు నిర్ణయించిన సమయంలో పోటీలకు విధిగా హాజరవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు, కోఆప్షన్ సభ్యుడు కబీర్, సచివాలయ ఉద్యోగులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో లాంచ్ చేశారు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని. రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు వారాల నుంచి మన గ్రామ స్థాయిలో క్రీడల్ని ప్రోత్సహించాలి, క్రీడాకారుల్ని ప్రోత్సహించి వాళ్ళని ఇంకా బెస్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో, లోకల్ టాలెంట్ని కూడా బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో కొన్ని లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అదేవిధంగా మనకి చీరాల మండలం, వేటపాలెం మండలం కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రోజు నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ గేమ్స్ స్టేట్ వైడ్గా జరుగుతాయి. దానిలో భాగంగా మనకి ఇక్కడ సెక్రటరియట్ లెవెల్లో ఇండోర్ స్టేడియము ఇక్కడ బాగా అనుకూలంగా ఉంది కాబట్టి ఈరోజు మన షటిల్ కాక్స్ని స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి కమిటీకి సంబంధించిన కబీర్ గారు, అందరు లోకల్ లీడర్స్ అంతా కూడా బాగా సహకరించి దీనికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ cricket, kabaddi, kho kho, volleyball, shuttle ఈ ఐదు గేమ్లు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. మంచి చక్కటి వాతావరణం, వాలంటీర్లు, ప్రజలు, ప్లేయర్స్ అందరూ సహకరించి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
వార్తలు నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం.
అగ్రరాజ్యం అమెరికా హౌతీకి చెందిన పన్నెండు డ్రోన్లు, ఐదు మిజైల్స్ ను ఎర్ర సముద్రంలో కూల్చివేసింది. ఇరాన్ మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులు ఈ డ్రోన్లు ప్రయోగించినట్టు అమెరికా పేర్కొంది. ఎర్ర సముద్రం ప్రాంతంలో నౌకలకు ఎలాంటి నష్టం జరగలేదని యుఎస్ సెంట్రల్ కమాండ్ తెలిపింది. ఈ మేరకు సోషల్ మీడియా పోస్టులో క్రూయిజ్ క్షిపణులను కూల్చివేసినట్టుగా పేర్కొన్నారు. దక్షిణ ఎర్ర సముద్రంలో హౌతీ దాడులకు పాల్పడుతుంది. ఈ క్రమంలో కాల్పులు మొదలై పది గంటల వరకు కొనసాగాయి. దక్షిణ ఎర్ర సముద్రంలో షిప్పింగ్ ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటుంది. ఎల్ మండేట్ జలసంధి అత్యంత సున్నిత ప్రాంతం. ఇరాన్ మద్దతు కలిగిన హౌతీ నౌకలపై దాడులకు దిగుతుంది. ఇజ్రాయెల్ నౌకలను హౌతీ తిరుగుబాటుదారులు లక్ష్యంగా చేసుకుంటున్నారు. నవనిర్మాణంలో ఉన్న భవనంలో ఒక్కసారిగా భారీ పేలుళ్లు సంభవించాయి. పేలుళ్ల ధాటికి భవనం గోడలు ఎగిరిపోయాయి. ఈ హఠాత్ పరిణామంతో భయభ్రాంతులకు లోనయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలార్పేశారు. నిర్మాణంలో భవనంలో అక్రమంగా నిల్వ ఉంచిన గ్యాస్ సిలిండర్లే పేలుళ్లకు కారణమని నిర్ధారించారు. మహారాష్ట్రలోని పూణే నగరంలో గల విమన్ నగర్ ఏరియాలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్థానికంగా నిర్మాణంలో ఉన్న భవనంలో దాదాపు వంద గ్యాస్ సిలిండర్లను అక్రమంగా నిల్వ ఉంచారు. ఈ సిలిండర్లను నిల్వ ఉంచిన గదిలో మంటలు చెలరేగడంతో పది నుంచి పన్నెండు సిలిండర్లు పేలిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం పరిధిని విస్తరిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవలి నిర్ణయం తీసుకున్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ సీఎం జగన్ ముందుకెళ్తున్నారు. ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నాడు నేడు ద్వారా పెద్ద ఎత్తున సిబ్బంది నియామకంతో పాటు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చారు. వివిధ రకాల పరీక్షలకు సైతం బయటకు వెళ్లే అవసరం లేకుండా అత్యాధునిక వైద్య పరికరాలు ఏర్పాటు చేశారు. మరోవైపు ఆరోగ్యశ్రీ పరిధిని విస్తరిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఉన్న దానికంటే సుమారు ఐదు రెట్ల మేర ఉచిత వైద్యం అందించేలా ఆరోగ్యశ్రీని విస్తరించారు. ఇకపై ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డుల ద్వారా ఉచితంగా వైద్యం అందించనున్నారు. వెయ్యి రూపాయలు దాటిన ప్రతి చికిత్సకు ఉచితంగా వైద్యం అందించేలా ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు ఉన్న ఐదు లక్షల పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచింది ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆరోగ్యశ్రీ ద్వారా అందించే చికిత్సలతో పాటు రిఫరల్ ఆసుపత్రుల సంఖ్యను కూడా పెంచింది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలోని మల్టీ స్పెషాలిటీ సేవలు అందించే పలు హాస్పిటల్స్ లో కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించేలా ఏర్పాట్లు చేసింది. కస్టమర్ల ఆకాంక్షలు, అభిరుచులకు అనుగుణంగా కార్ల తయారీలో ముందుంటుంది మారుతి సుజుకి. అందుకే మారుతి సుజుకి కార్లంటే అందరికీ క్రేజ్. మారుతున్న పరిస్థితులు ఇతర కార్ల తయారీ సంస్థలకు గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది మారుతి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎస్యూవీలు, ప్రీమియం ఎస్యూవీల వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో మారుతి సుజుకి ఏడు సీటర్ల ప్రీమియం ఎస్యూవీ గ్రాండ్ విటారాను ఆవిష్కరించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే మార్కెట్లో ఉన్న టాటా సఫారీ, మహీంద్రా ఎక్స్యూవీ ఏడు వందల మోడల్ కార్లకు మారుతి సుజుకి ఏడు సీటర్ల ప్రీమియం ఎస్యూవీ గ్రాండ్ విటారా గట్టి పోటీ ఇవ్వనుందని తెలుస్తోంది. భారత దక్షిణాఫ్రికా మధ్య సెంచూరియన్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో భాగంగా భారత్ను రెండు వందల నలభై ఐదు పరుగులకే ఆల్అౌట్ చేసిన సఫారీలు లంచ్ సమయానికల్లా పదహారు ఓవర్లు ముగిసేటప్పటికీ ఒక వికెట్ కోల్పోయి నలభై తొమ్మిది పరుగులు చేశారు. ఇన్నింగ్స్ ఆరంభంలోనే ఎయిడెన్ మార్క్రమ్ వికెట్ కోల్పోయిన మాజీ సారథి డీన్ ఎల్గార్, టోనీ డి జార్జ్లు భారత పేసర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. తొలి ఇన్నింగ్స్ లో బ్యాటింగ్ వచ్చిన సఫారీలకు నాలుగో ఓవర్లోనే షాక్ తగిలింది. ఓపెనర్ గా వచ్చిన మార్క్రమ్ పదిహేడు బంతులాడి ఒక బౌండరీ సాయంతో ఐదు పరుగులు చేశాడు. సిరాజ్ వేసిన ఇన్నింగ్స్ నాలుగో ఓవర్లో ఐదో బంతిని వికెట్ కీపర్ మార్క్రమ్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సంక్షిప్త సవరణ ఓటర్ల జాబితా షెడ్యూల్ పొడిగిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేశారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా collector P Ranjith Basha. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకున్న పోలీసులు, కొద్దిపాటి ఉద్రిక్తత. పోలీసులను నిలువరించి ఆందోళన కొనసాగించిన అంగన్వాడీ కార్యకర్తలు. చిన్నతనం నుంచే దేవుని మార్గాన్ని అనుసరించాలి. Chirala Saint Mark's Lutheran branch చర్చిలో జరిగిన చిల్డ్రన్స్ క్రిస్మస్ వేడుకల్లో చీరాల తహసీల్దార్ ప్రభాకర్ రావు.
Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.